హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం ఉషాశ్రీ కలెక్షన్స్లో ఉన్నాము. న్యూ షాప్ స్టార్ట్ చేశారు అని చెప్పేసి రీసెంట్గానే వీడియో అయితే షేర్ చేశాను. సో ఇది మనదైతే సెకండ్ వీడియో అనమాట. ఈసారి కూడా లేటెస్ట్గా చాలా డిజైన్స్ అయితే వచ్చేసాయి అండ్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం పదండి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Ushasri అండి. మన షాప్ అయితే తెలిసిందే కదా, పీవీటీ మార్కెట్ బిసైడ్లో ఉంటుంది. మనకి పీవీటీ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి. వెరైటీస్ అయితే చాలా బాగుంటున్నాయి, మంచి రెస్పాన్స్ అనేది కూడా ఇస్తున్నారు. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా చాలా ముందుకు వెళ్ళగలుగుతాను. ఈ రోజు వచ్చేసి మనకి కంప్లీట్గా బనారస్ శారీస్ జార్జెట్లో చాలా వెరైటీస్ వచ్చాయండి. డైలీ యూస్ కోసమే చాలా వరకు అడిగారు. సో అలాంటి ఐటమ్స్ ఈ రోజు తేవడం జరిగింది మేడం.
ఓకే, అండ్ షిప్పింగ్ గురించి కూడా ఒకసారి చెప్తే
షిప్పింగ్ అనేది మనకి ప్రజెంట్ అయితే హైదరాబాద్ వరకు free shipping.
Okay, within Hyderabad free shipping అయితే ఇచ్చేస్తారంట. అండ్ స్టోర్కి వస్తే మాత్రం మంచిదండి, ఎందుకంటే కలెక్షన్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి కాబట్టి మీరు చక్కగా వచ్చేసి అన్నీ కూడా చూసేసుకోవచ్చు. పీవీటీ మార్కెట్ బిసైడ్లో ఉంటుంది, ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కన.
బిసైడ్ టెంపుల్ టెంపుల్ దాటిన తర్వాత మనకి వాకబుల్ డిస్టెన్స్ చాలా వరకు మనకు ఒక ఫిఫ్టీ మీటర్స్ అంతవరకే.
సో ఇంకా కలెక్షన్స్ అయితే చూద్దాం పదండి. నెక్స్ట్ వన్ చూద్దాం.
సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఏంటంటే కంప్లీట్ గా కొంచెం లైట్ వెయిట్ మేడం, ఫ్యాన్సీ. ఇప్పుడు మంచి ట్రెండీలో ఉంది. అంటే మనకి కంప్లీట్ గా న్యూ కలెక్షన్ అండి, డిఫరెంట్ గా ఉంటుంది.
ఆహాహా,
బార్డర్ స్టైల్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది కట్ వర్క్ లో కంప్లీట్ గా
కలంకారీ బార్డర్, అది కూడా కట్ వర్క్ లో వచ్చింది.
కలంకారీ బార్డర్ అనేది ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. లైట్ వెయిట్, ఈజీగా క్యారీ చేయొచ్చు. శారీ అయితే చాలా బాగుంటుంది.
మంచి మెరూన్ కలర్, పళ్ళు కూడా కలంకారీలోనే వచ్చింది. చాలా బాగుందండి. కలంకారీ డిజైన్స్ ఎప్పుడు చూస్తాం కానీ ఇదేంటంటే మళ్ళీ ఇక్కడ కట్ వర్క్ లో తీసుకున్నారు కదా, ఈ స్టైల్ అనేది బాగుంది.
బ్లౌజ్ వచ్చేసరికి నాకు చిన్న ప్రింటెడ్ వస్తుంది వీటికి.
ఇది బ్లౌజ్ సాఫ్ట్ గా ఉండేటువంటి మెటీరియలే.
బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది.
కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం ఒకసారి.
కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగుంటాయి. క్లాత్ కూడా కంప్లీట్ గా వాషబుల్ ఉంటుంది, వాష్ కూడా చేసుకోవచ్చు. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
బాగున్నాయండి, ఏమైనా ఆఫీస్ వేర్కైనా బాగుంటాయి.
నీట్ గా ఉంటాయి మేడం శారీస్ అనేది కూడా. వీటిల్లో వచ్చేసరికి ఇవన్నీ కలర్స్.
ఓకే, కాస్ట్ ఎంత?
సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది madam.
Sixteen fifty. Okay, next చూద్దాం. ఇంకా
ఇప్పుడు చూపించబోయే వెరైటీ వచ్చేసి మంగళగిరి మేడం. చాలా బాగుంటుంది. మనకి బోర్డర్లెస్ శారీ, కంప్లీట్ గా శారీ అంతా కూడా లైట్ వెయిట్ లో వస్తుంది. చాలా అంటే చాలా నీట్ గా ఉంటుంది శారీ అనేది కూడా.
బాగుంది.
మనకి శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది. కాకపోతే పళ్ళు వచ్చేసరికి టాజిల్స్ అనేది యాడ్ చేసి దీనికి వచ్చేసి మనకి with blouse madam, Kalamkari cotton blouse అనేది ఇచ్చారు.
టజల్స్ కూడా వచ్చాయి.
ఇలా వస్తుంది,
సూపర్ ఉందండి అసలు బ్లౌజ్ కూడా కాంబినేషన్ కూడా అదిరిపోయింది.
చాలా నీట్గా ఉంటది. వాషబుల్ కూడా క్లాత్ చాలా అంటే చాలా బాగుంటది కూడా శారీ అంతా కూడా మనకి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా నీట్ గా ఉంటాయి మేడం.
బోర్డర్లెస్ శారీస్ అన్నమాట కలంకారీలో. ఏ చీరకి తగ్గట్టు అట్లా ఇది బ్లౌజ్ అయితే సెట్ చేశారు కలంకారీ స్టైల్లో.
కాంబినేషన్ మనకి ఆ బ్లౌజ్ అనేది సెట్ అయ్యి వచ్చింది అనమాట వాటిలో.
వీటిలో కాంబినేషన్స్ అనేది కూడా ఇచ్చారు, చాలా బాగుంటాయి.
బాగుంది.
శారీలో వచ్చిన కాంబినేషన్ బ్లౌజ్ లో కూడా యాడ్ చేశారు.
ప్రైస్ ఎలా ఉంటుంది?
సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది
సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్లో బెస్ట్ అని చెప్పాలి.
విత్ బ్లౌజ్. మనకి వితౌట్ బ్లౌజెస్ అయితే ప్రైజెస్ తక్కువ ఉంటాయి, విత్ బ్లౌజ్ కాబట్టి కొంచెం రేంజ్ అనేది చేంజ్ వస్తుంది వీటిలో.
ఏదైనా కూడా మనం సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఆన్లైన్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. దేని దానికి చెప్పాను కదా, బ్లౌజ్ డిజైన్స్ వేరున్నాయి, కాకపోతే ఆ మ్యాచింగ్కి తగ్గట్టు సెట్ చేస్తారు, బాగున్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఈ శారీ వచ్చేసి బనారస్ అండి. శారీ మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ డిజైన్ అనేది వస్తుంది, చాలా గ్రాండ్ గా ఉంటుంది.
కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది కలర్ అయితే చూడండి.
మంచి డార్క్ డార్క్ వస్తుంది మనకంతా కూడా జరీ వీవింగ్ అండి. నీట్ గా ఉంటుంది శారీ అంతా కూడా, సాఫ్ట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా సాఫ్ట్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు,
బాగుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసి టాజిల్స్ అనేది యాడ్ చేస్తారు మనకి ఎండింగ్ లో. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వస్తుంది.
ఓకే,
వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉంటాయండి, కంప్లీట్ గా మంచి ట్రెడిషనల్ కలర్స్ ఉంటాయి.
బాగున్నాయండి కలర్స్ కూడా. బాటిల్ గ్రీన్ అండ్ ఇక్కడ మంచి పింక్, ఇట్లా రామా గ్రీన్ కలర్ కానీ క్లాత్ బాగుంది మెయిన్ గా.
సాఫ్ట్ గా వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. మనకు కొన్నిసార్లు వీడియోలో కూడా అర్థం అవుతుంది క్లాత్, ఎందుకంటే ఇక్కడ మెన్షన్ చేస్తున్నాం క్లియర్ గా, చాలా నీట్ గా ఉంటుంది.
ఇదంతా వీవింగ్ అండి, కానీ సాఫ్ట్ వీవింగ్ అన్నమాట.
వీవింగ్ వస్తుంది, జరీ కూడా సాఫ్ట్ ఉంటుంది,
బాగుంది అసలు. ఇది బ్లాకా, ఇన్ని కలర్స్ వచ్చాయి.
బ్లాక్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది మేడం.
ఓకే,
ఇప్పుడు చూపించబోయే వెరైటీ వచ్చేసి జార్జెట్ అండి. కంప్లీట్ గా శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం చిన్న ఫ్లోరల్స్ అండి, చాలా బాగుంటుంది. కొంచెం డైలీ యూస్ కల్లా చాలా బాగుంటాయి ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా. మనకు తక్కువ బడ్జెట్ లో మంచి లుక్ ఉంటాయండి శారీస్ అంతా కూడా. కొంచెం డిజిటల్ ప్రింట్స్ ఇవంతా కూడా ఫ్లోరల్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. కింద వచ్చేసరికి మనకి ఇదంతా కూడా సీక్వెన్స్ లైన్స్ అనేది వచ్చింది, సీక్వెన్స్ అనేది వస్తుంది.
ఇలా చూడండి, ఇదంతా వీవింగ్ లో వచ్చింది సీక్వెన్స్ తో.
పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది వీటికి.
ఇది
కాంట్రాస్ట్ బ్లౌజ్, చిన్న ఫ్లోరల్ ప్రింట్స్ అనేది బ్లౌజ్ అనేది ఇస్తారు.
ఇది కూడా ఫాలింగ్ మెటీరియల్ అండి, సాఫ్ట్ గా.
కంప్లీట్ గా ఫాలింగ్ మేడం, చాలా బాగుంటది ఫ్యాబ్రిక్ కూడా, లైట్ వెయిట్, వాషబుల్. మెయిన్ ఏంటంటే వాషబుల్ ఐటమ్ ఎక్కువ రీచ్ అవుతుందండి కస్టమర్ కి. తక్కువ మేడం, ఇలాంటి ఐటమ్స్ తక్కువ మార్కెట్ లో, ఎందుకంటే మన ఫ్యాన్సీ అనేది అన్ని దగ్గర దొరుకుతాయి.
అవును.
బట్ ఏంటంటే ఇలాంటి డైలీ యూస్ కి కానీ కొంచెం పెట్టుబడికి మన దగ్గర ఏంటంటే పెట్టుబడి ఐటమ్ చాలా వెరైటీస్ ఉంటాయండి. షాప్ కి కూడా విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇలాంటి మోడల్స్ ఎన్నో చూసుకోవచ్చు. వీడియోలో కూడా ఏంటంటే అన్ని చూపించడానికి అవ్వదు కదా, చాలా వెరైటీస్ అనేది ఉంటాయి. వీటిలో డిజైన్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి వీటిలో.
ఓకే,
మనకి శారీ ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అనేది పడుతుందండి.
థర్టీన్ ఫిఫ్టీ. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇప్పుడు చూపించబోయే వెరైటీ వచ్చేసి జిమ్మి జిమ్మిచూ శారీస్ అండి. ఇప్పుడు మార్కెట్ లో ఫుల్ ట్రెండీ ఉన్న ఐటమ్. మనకి వీటిలో తక్కువ నుంచి ఎక్కువ రేట్ వరకు వస్తున్నాయి మేడం. ఇదైతే క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ వస్తుంది. బార్డర్ స్టైల్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది చూడండి, కంప్లీట్ గా పర్ల్స్ వచ్చింది, బీట్స్ ఇచ్చారు వీటిలో, నీట్ గా ఉంటుంది.
ప్రీమియం క్వాలిటీ ఉందండి ఇది, బాగుంది.
క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ వస్తుంది. మనకి మిడిల్ వచ్చేసరికి ఇదంతా కూడా స్టోన్ వర్క్ లాగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా contrast white base chikankari వస్తుంది బ్లౌజ్, సాఫ్ట్ ఉంటుంది అన్ని.
స్టోన్స్ ఒక బ్లౌజ్ అన్నింటికి వచ్చేస్తుంది. ఈ వైట్ ఒకటి ఉన్నా చాలా వాటికి మ్యాచ్ అవుతుంది.
వీటికి వచ్చేసరికి ఏంటంటే మేడం బ్లౌజెస్ అనేది కామన్, శారీ కలర్స్ అనేది మారుతాయి వీటిలో. శారీ కలర్స్ కామన్, శారీ కలర్స్ అన్ని కూడా చేంజ్ అవుతాయి వీటిలో.
ఆ బ్లౌజ్ ఒకటి కామన్ ఉంటుంది, వైట్ అనేది. చూడండి ఇట్లా కలర్ చార్ట్ ఇట్లా ఉంది. ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది మేడం, free Shipping.
విత్ ఇన్ హైదరాబాద్ అయితే free shipping. Next డిజైన్కి వెళ్ళిపోదాం ఇంకా.
ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఫ్యాన్సీ శారీ అండి. కంప్లీట్ గా ఏంటంటే కట్ వర్క్ లేస్ అనేది యాడ్ చేశారు. చాలా బాగుంటుంది శారీ అంతా కూడా. మనకి ఇంతకు ముందు ఏంటంటే మనకి కట్ వర్క్ లేస్ లేకుండా వచ్చేది శారీ అంతా కూడా. ఈ బార్డర్ స్టైల్ అనేది యాడ్ అయిపోయింది వీటికి వచ్చేసరికి మనకి చాలా గ్రాండ్ గా ఉంటది.
ఇప్పుడు ఇంకా ఆల్రెడీ వీటికే కట్ వర్క్ వచ్చేసింది. లుక్ వైజ్ బాగుంటుందండి చూడండి,
పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది వీటికి, చాలా నీట్గా వస్తుంది మేడం.
నీట్గా ఉంది.
వర్క్ అనేది కూడా నీట్గా వస్తుంది వీటికి.
ఇలా చూడొచ్చు,
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్ కూడా కట్ వర్క్ లేస్ అనేది వస్తుందండి ఇలా మనకి.
సాఫ్ట్ గా బాగుంది. సింగిల్ step వేసుకున్నా కూడా బాగుంటుంది ఇది.
డోలా silk, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ మేడం ఇది. ఫ్యాబ్రిక్ అనేది కూడా చాలా బాగుంటుంది. మంచి కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
కొత్తగా వచ్చినట్టున్నాయి ఇవి,
డిఫరెంట్ గా ఉన్నాయి మేడం. ఇంతకుముందు ఏంటంటే బార్డర్ లేకుండా వచ్చేవి, అంటే కట్ వర్క్ లేస్ లేస్ లేకుండా వచ్చేవి.
వచ్చేవి. అదే అదే
బట్ క్వాలిటీ వేస్ కానీ బార్డర్ కానీ కొంచెం అంటే మనకి తక్కువ రేంజ్ లో మంచి లుక్ ఉండే శారీస్ ఇవన్నీ కూడా.
ఇప్పుడు ఓన్లీ ఆ కట్ వర్క్ లేస్ కొనాలన్నది కాస్ట్ ఉంది కదా, విత్ ఇప్పుడు శారీతో మనకి
ఓన్లీ లేస్కే చాలా అవుతుంది మేడం. మనకి శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది madam, only thirteen fifty.
thirteen fifty ఈ విత్ కట్ వర్క్ తో పాటు ఇంకా డిజైనర్ శారీ. నెక్స్ట్ చూద్దాం.
ఈ శారీ వచ్చేసి బనారస్ జార్జెట్ అండి. చాలా బాగుంటుంది. కంప్లీట్ గా కలంకారీ డిజైన్ అనేది వస్తుంది. ఇంతకు ముందు వచ్చేవి ఇవి చాలా, కాకపోతే ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ట్రెండ్ అయింది ఐటమ్ అనేది. బాగుంటుంది. చాలా వరకు ఇప్పుడు తక్కువ షార్టేజ్ లో ఉంటుందండి స్టాక్ అనేది. కాకపోతే మనకి ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అనేది చేయించాము. ఈ శారీ అనేది చాలా బాగుంటుంది. శారీ మొత్తం వచ్చేసరికి Kalamkari design, contrast border and చిన్న గోల్డ్ జరీ అనేది వచ్చిందండి మనకి.
లైట్ వెయిట్ అండి, బాగా రన్నింగ్ శారీస్ ఇవి.
చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది, బాగుంటుంది.
బ్లౌజా?
పళ్ళు వస్తుంది మేడం వీటికి, బ్లౌజ్ సపరేట్.
బ్లౌజ్ సెపరేట్. ఓకే,
పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది.
ఇది పళ్ళు, బ్లౌజ్
ఇది పళ్ళు. బ్లౌజ్ చిన్న బుటీ బ్లౌజ్. బ్లౌజ్ అనేది
బ్లౌజ్ ఇదండి. చాలా మంది లైక్ చేస్తారు ఈ చీరలను అయితే.
కంఫర్టబుల్ ఉంటాయి మేడం.
ఇప్పుడు
మెటీరియల్ వేస్ అనేది చాలా కంఫర్ట్గా ఉంటుంది.
కలర్స్ చూడండి,
కలర్స్ కూడా చాలా బాగుంటాయి వీటిలో.
ఇలా colours. Cost
Eleven fifty rupees ఉంటుంది.
eleven fifty rupees. Next pattern చూద్దాం ఇంకా.
ఇప్పుడు చూపించబోయే వెరైటీ వచ్చేసి మనకి బనారస్ అండి. స్టాండింగ్ లైన్స్ శారీ అంతా కూడా. నేను ముందు వీడియోలో వచ్చేసి ఓన్లీ లావెండర్ అంటే మనకి పర్పుల్లో చూపించాను. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే మనకి కలర్స్ అనేది అవైలబుల్ వచ్చాయండి.
ఓకే,
కలర్స్ వచ్చాయి వీటిలో వచ్చేసరికి. మనకి శారీ మొత్తం వచ్చేసరికి ఇలా వస్తుంది. బార్డర్ స్టైల్ అంతా కూడా స్కాలప్ బార్డర్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ లో ఉంది.
ఇప్పుడు ట్రెండ్.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇలా వచ్చేసి హ్యాండ్ బార్డర్ అనేది ఇస్తారు.
Okay, self స్టైల్లో అండి ఇది.
Plain blouse hand border సెల్ఫ్ లో వస్తుంది. చాలా బాగుంటుంది.
క్వాలిటీ కూడా బాగుంటుంది.
క్వాలిటీ కూడా చాలా నీట్ గా ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్ వేస్ అయితే చాలా బాగుంటుంది.
కలర్ వీటిలో కలర్స్ వచ్చాయి.
కలర్స్ ఇందులో
ఇంతకుముందు ఏంటంటే నేను ఫస్ట్ వీడియోలో మనకి ఈ కలరే చూపించాను ఓన్లీ. ఇప్పుడు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి వీటిలో.
ఓకే, ఆ కట్ వర్క్ రావడం అనేది ఇంకా లుక్ వైజ్ చాలా బాగా కనపడుతుంది.
కలర్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి మనకి వీటిలో. ఇవన్నీ కలర్స్.
గ్రాండ్ గా అంటే బనారసి పట్టుకి ఇంకా బడ్జెట్ లో వచ్చే చీరలు అని చెప్పాలి ఇవైతే.
తక్కువ బడ్జెట్లో మంచి లుక్ ఉండే శారీస్ మేడం ఇవి.
కాస్ట్ ఎట్లా ఉంటుంది?
Two thousand nine fifty rupees ఉంటుంది.
Two thousand nine fifty rupees. Next one చూద్దాం ఇంకా.
ఈ వెరైటీ వచ్చేసి జార్జెట్ అండి. మనకి జార్జెట్ వితౌట్ బార్డర్, అంటే మనకి ఓన్లీ సాటిన్ బార్డర్ అనేది వస్తుంది. ఇలా
జార్జెట్ లో సాటిన్ బార్డర్ తో.
సాటిన్ బార్డర్ తో వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి పెద్ద బంచెస్ లాగా వచ్చిందండి. మల్టీ కాంబినేషన్ ఫ్లవర్స్ అనేది ఉంటుంది.
ఓకే,
శారీ మొత్తం కొందరికి ఏంటంటే బార్డర్ నచ్చుతుంది, కొందరికి వితౌట్ బార్డర్ అంటే డైలీ యూస్ కి కొంచెం బార్డర్ లేకుండానే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు మేడం.
అవును,
ఇలాంటి ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది, కంప్లీట్ గా వాషబుల్. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది వీటికి.
ఇట్లా
వీటికి బ్లౌజ్ ఏంటంటే కాంట్రాస్ట్ కాంబినేషన్ వస్తుంది. మిడిల్ ఏవైతే ఫ్లోరల్స్ వచ్చాయో ఫ్లోరల్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇస్తుంది.
ఆహా
అన్ని కూడా కంప్లీట్ గా డార్క్ కలర్స్ అండి వీటిలో. మనకి కలర్స్ అయితే చాలా బాగుంటాయి, అన్ని డార్క్ షేడ్స్ వస్తాయి వీటిలో. Bottle green, black shade, peacock blue, brown shade. వీటిలో వచ్చేసరికి మనకి ఇవన్నీ కలర్స్. శారీ ప్రైస్ వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఈ వెరైటీ వచ్చేసి సిల్క్ కోట అండి. మనకి శారీ అంతా కూడా జరీ లైన్స్ అనేది వస్తుంది. సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. బార్డర్ స్టైల్ చాలా బాగుంటుంది.
కలర్ ఎంత బాగుందో.
బార్డర్ స్టైల్ కూడా చాలా బాగుంటది మేడం. నేను ఫస్ట్ వీడియోలో కూడా చూపించాను, మళ్ళీ రీస్టాక్ అయినాయి కొన్ని ఐటమ్ అనేది చాలా బాగుంటుంది.
ఓకే,
మనకి పళ్ళు వచ్చేసరికి ఏంటంటే ఇలా కాంట్రాస్ట్ లో ఇస్తారు.
ఇట్లా
కాంట్రాస్ట్ లో పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అనేది వస్తుంది ఇలా.
ఇది బ్లౌజ్. సో కింద ఈ ప్యారెట్ డిజైన్ లో బార్డర్ ఏదైతే ఇచ్చారో అది ఎక్సలెంట్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చక్కగా వచ్చింది. లైట్ పీచ్, పీచిష్ పింక్ అంటాం కదా, ఆ కలర్ లావెండర్ లో లైట్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. క్వాలిటీ వైజ్ గా బాగుంటాయి. ఇది చూడండి ఇట్లా క్రీమ్ కలర్,
వీటిలో ఫోర్ కలర్స్. మనకి sari price nineteen fifty rupees ఉంటుంది.
నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా హైదరాబాద్ లో మీకైతే ఫ్రీ షిప్పింగ్ కూడా. నెక్స్ట్ వన్ చూద్దాం.
శారీ వచ్చేసి మనకి జార్జెట్ అండి. కంప్లీట్ గా చెప్పాను కదా, ఈ రోజు వచ్చేసరికి మనకి కంప్లీట్ గా జార్జెట్ లో అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. రెగ్యులర్ యూస్ కి యూజ్ అయ్యే ఐటమ్స్ చాలా బాగా వచ్చాయండి వెరైటీస్ అయితే మనకి. ఫాలింగ్ ఉంటుంది శారీ అంతా కూడా. బార్డర్ స్టైల్ వచ్చేసరికి కొంచెం మనకి కాటన్ ప్రింట్స్ లో వస్తాయి కదా, ఆ షేడ్ లో వచ్చింది బార్డర్ అనేది. కింద కూడా మనకి జరీ బార్డర్ అనేది ఇచ్చారు. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది.
సాఫ్ట్ గా
చాలా బాగుంటది శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వస్తుంది ఇలా. ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్ border వస్తుంది.
ప్లెయిన్, అంటే మనకి రెడ్ కలరే బార్డర్ హ్యాండ్ పర్పస్ అయితే ఇచ్చేస్తారు.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి, మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి వీటిలో.
బాగున్నాయి ఇందులో కూడా కలర్స్.
చూడండి, జరీ బార్డర్తో డిజైన్స్ కూడా. ఇవైతే కాస్ట్ ఎట్లా ఉంటాయి?
లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది మేడం.
Eleven fifty rupees. ఇంకా విత్ ఇన్ హైదరాబాద్లో వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది.
ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్
టిష్యూ కోట అండి. క్లాత్ అయితే మనకి కంప్లీట్ గా లైట్ వెయిట్ లో వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అంతా కూడా. శారీ మొత్తం కూడా మనకి బర్డ్స్ డిజైన్ అనేది ఇచ్చారు ఇలా.
బాగుంటుందండి. ఇదేంటంటే ట్రెడిషనల్గా కంచి బార్డర్స్తో లైట్ షైన్తో కొత్తగా అన్నమాట వెరైటీ. అంటే ఈ క్లాత్ ఇలా రావడం కొత్తది.
పళ్ళు కూడా మన క్లాత్ కూడా చాలా బాగుంటది మేడం ఇది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది వీటికి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఉంటుంది.
ఓకే, లైట్ వెయిటే ఉంది ఇది కూడా.
లైట్ వెయిట్ వస్తుంది. సారీ, బ్లౌజ్ అనేది మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది మేడం. సెల్ఫ్ డిజైన్ వచ్చేసి మనకి హ్యాండ్ బార్డర్ వచ్చింది ఇలా.
ఆహా, ఓకే,
మనకి లేదంటే మల్టీ కాంబినేషన్ ఏదైనా వర్క్ బ్లౌజెస్ అలా ఏదైనా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ అయిపోతాయి.
మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది మనకి శారీ అనేది కూడా.
చాలా గ్రాండ్గా ఉంటుంది చీర అయితే.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి వీటిలో వచ్చేసరికి. అంటే మనకి డిజైన్స్ కూడా చేంజ్ అయినట్టున్నాయి వీటిలో. కొన్ని డిజైన్స్ అంటే ప్యారెట్ వచ్చినాయి, కొన్ని పికాక్ వచ్చి.
కొన్ని ప్యారెట్ డిజైన్, కొన్ని పికాక్ డిజైన్, కొన్ని అట్లా ఇచ్చారు. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
వీటి two thousand one fifty rupees ఉంటుంది madam.
Two thousand one fifty rupees. Next చూద్దాం.
ఇప్పుడు చూపించబోయే వెరైటీ వచ్చేసి కూడా జార్జెట్ అండి. కంప్లీట్ గా మనకి కంప్లీట్ గా శారీ మొత్తం బర్డ్స్ అనేది వస్తుంది. Light weight plus gap border కూడా, వాషబుల్ గ్యాప్ బార్డర్ చాలా బాగుంటుంది కాంబినేషన్. గ్రే కి బ్లాక్ కాంబినేషన్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది వీటికి.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది వీటికి. కంప్లీట్ గా వాషబుల్ ఉంటుందండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ చాలా బాగా ఇస్తారు. కాంబినేషన్ వైజ్ అయితే చాలా బాగుంటాయండి. మెటీరియల్ కూడా కంప్లీట్ గా వాషబుల్ ఉంటుంది, వాష్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి షాప్ కూడా విజిట్ అవ్వండి. విజిట్ అవుతే చాలా వెరైటీస్ అనేది చూసుకోవచ్చు అండి. మన దగ్గర పెట్టుబడి శారీస్ కూడా చాలా బాగుంటాయి. మనకి తక్కువ రేంజ్ నుంచి ఎక్కువ రేంజ్ వరకు ఉంటాయండి.
అన్నీ ఉంటాయండి.
వెరైటీస్ అయితే అన్నీ ఉంటాయి మనకి.
క్వాలిటీ అయితే బాగుంటుంది. మీరు ఒకసారి వచ్చి చూడండి. కొత్తగా వచ్చే వాళ్ళ కోసం అయితే డెఫినెట్గా ఖచ్చితంగా తీసుకుంటారు, అలా ఉంటుంది క్వాలిటీ మాత్రం.
మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది madam sari price.
ప్రైస్ అంటే వీటిది Twelve fifty rupees.
Bandhani sari అండి, చాలా బాగుంటది. మనకి ఓన్లీ పర్పుల్ కాంబినేషన్ వచ్చింది.
ఓ
ఓన్లీ పర్పుల్ స్పెషల్ అన్నమాట. పర్పుల్ కి టూ కాంబినేషన్స్ అనేది ఇచ్చారు. ఇలా శారీ మొత్తం
చాలా బాగుంది కదా. లావెండర్కి red with bandhani Kanchi border,
light lavender shade లో bandhani, చా Kanchi పళ్ళు కూడా మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది.
పళ్ళు కూడా కంచిలో తెచ్చారు గ్రాండ్గా.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది. సెల్ఫ్ కలర్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ అనేది వస్తుంది. ఓన్లీ టూ కాంబినేషన్ మాత్రమే వీటిల్లో.
అంటే వీటిలో ఎన్నైనా ఆర్డర్ చేసుకోవచ్చు కదా.
ఆర్డర్ అనేది ఎన్నైనా చేసుకోవచ్చు, బట్ టూ కాంబినేషన్స్ ఇలా టూ షేడ్స్.
ఇది లైట్ పర్పుల్ కి డార్క్ మన బ్రింజాల్ షేడ్ లా వచ్చింది. టూ షేడ్స్ ఇవి.
టూ కలర్స్ అండి, ఏదైనా ఆర్డర్ చేసుకో.
మనకి శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది మేడం.
చాలా చాలా బెస్ట్ ప్రైస్లో అండి. ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్లో ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. అది కూడా ఇప్పుడు మంచి ట్రెండింగ్ కలర్ కూడా. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ మేడం. కంప్లీట్ గా మనకి శారీ అంతా కూడా లీఫ్ డిజైన్ లా వచ్చింది. ఇలా వస్తుంది శారీ మొత్తం వచ్చేసరికి. మంచి గ్రీన్ కి బ్లూ షేడ్ లా ఉంది కాంబినేషన్ కూడా. శారీ అంతా కూడా కంప్లీట్ గా వాషబుల్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఏంటంటే మనకి ఇక్కత్ బ్లౌజ్ లాగా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసరికి ఇలా ఉంటుంది.
ఓకే,
కంప్లీట్ గా వాషబుల్ అండి. నేను ఈ రోజు అయితే కంప్లీట్ గా ఎక్కువ వాషబుల్ ఐటమ్స్ అనేది చూపిస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ రిక్వైర్మెంట్ అదే ఉంది మేడం. మనకి కస్టమర్స్ షాప్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఫ్యాన్సీ అన్ని చోట్ల దొరుకుతాయమ్మా, ఇలా కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయే చేయండి అని చెప్పారు. కలర్స్ కూడా చాలా
సో ఈజీ టు వేర్, అట్లాగే ఈజీగా వాష్ చేసుకునే విధంగా
అంటే ఇలాంటి ఐటమ్స్ ఏంటంటే మేడం మనకు ఒక్కటి తీసుకోవాల్సిన నాలుగు సారీ అంటే ఫోర్ సారీస్ వరకు తీసుకుంటారు అనమాట.
తీసుకుంటారు. అవును,
వీటిలో వచ్చేసరికి ఇవన్నీ కలర్స్.
బడ్జెట్లో.
మనకి శారీ ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
ఇంకొక చీర అయితే చూద్దాం. ఇది
ఈ వెరైటీ కూడా మనకి కంప్లీట్ గా ఫాలింగ్ అండి, రింకల్ ఫ్రీ ఉంటుంది శారీ అంతా కూడా. ఈజీ టు అంటే మనకి ఈజీగా కట్టేసుకోవచ్చు శారీ అనేది. వాష్ అంటే మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి. లైట్ వెయిట్ చాలా బాగుంటుంది శారీ అంతా కూడా మనకి ఫాలింగ్ లో వస్తుంది.
ఫాలింగ్ లో వచ్చింది.
బార్డర్ స్టైల్ కూడా కొంచెం డిఫరెంట్ గా వచ్చింది చూడండి వీటిలో.
ఇది క్లాత్ లోనే వీవింగ్ వచ్చిందండి, ఎక్కడ ఏం ప్రింట్ ప్రింట్ అయితే కాదు. ఇక్కడ చూడండి వీవింగ్ అనమాట, బార్డర్ కూడా ఇట్లా
మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది.
ఇట్లా.
పళ్ళు అనేది చిన్న ప్రింటెడ్ బ్లౌజ్. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగుంటాయి. కంప్లీట్ గా ఏంటంటే మనకి వాషబుల్ ఐటమ్ ఎక్కువ అనేది మూమెంట్ ఉంటుందండి. ఫ్యాన్సీ అంటే మనకి కొన్ని ఫంక్షన్స్ వరకు నడుస్తుంది, బట్ ఇది ఆఫీస్ వరకు కానీ జాబ్ హోల్డర్స్ కి, టీచర్స్ కి ఇలా డిఫరెంట్ గా బాగా యూజ్ చేస్తారండి ఇలాంటి ఐటమ్స్ అన్ని కూడా. మనకి శారీ ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేది పడుతుంది madam.
Eleven fifty rupees. Next చూద్దాం ఇంకా.
ఫ్యాన్సీ వెరైటీ మేడం. ఈ శారీ వచ్చేసి కూడా మనకి కంప్లీట్ గా లైట్ వెయిట్ వాషబుల్ ఐటమ్. ఇవన్నీ కూడా మనకి బ్లాక్ కి మెరూన్ షేడ్ లా ఉంది. షేడ్ అనేది చాలా బాగుంటుంది. క్లాత్ అనేది కూడా సాఫ్ట్ గా వస్తుందండి, నీట్ గా ఉంటుంది శారీ అంతా కూడా. మనకి కొంచెం మంగళగిరి లుక్ అనేది ఉంది చూడండి. శారీ కూడా గ్రాండ్ లుక్ ఉంది. మనకి తక్కువ బడ్జెట్ లో ఎక్కువ లుక్ ఉండే శారీస్. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది, కలంకారీ ప్రింటెడ్ లా ఉంది.
పళ్ళు
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇదండి, కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది. బ్లాక్ అండ్ మెరూన్ కలర్, ఇక్కడ కాపర్ జరీలో బార్డర్స్ తీసుకున్నారు. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ అండ్ ఎల్లో అండి.
మనకి కలర్స్
అట్లా వైన్ కలర్ కి రామా గ్రీన్, ఇంకొకటి చూడండి మెరూన్ కి గ్రీన్, సాఫ్ట్ గా కూడా ఉంది.
సో ఎవరికైనా ఈజీగా సెట్ అయిపోతుంది.
మనకి ప్రైస్ వచ్చేసరికి థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లోనే అండి. నెక్స్ట్ చూద్దాం, చిప్ పర్పుల్లో
మనకి జార్జెట్ శారీ మేడం. ఇది కూడా జార్జెట్లోనే కంప్లీట్గా బార్డర్ లేకుండా చాలా బాగుంటుంది. విత్ సాటిన్ బార్డర్,
సాటిన్ ఇచ్చారండి. అసలు ఎంత చక్కగా ఉందో.
సాటిన్ బార్డర్తో వస్తుంది.
ఇలా సాటిన్ బోర్డర్, ఇది మళ్ళీ జరీ లైన్ అనేది ఇచ్చారు. మొత్తం ఫ్లవర్సే.
శారీ మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్స్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది.
బ్లౌజ్ ఇది ఎట్లా
ఇది పళ్ళు, బ్లౌజ్ చిన్న ప్రింటెడ్.
ఎట్లా కొంచెం బాందిని లుక్తో బ్లౌజ్ అయితే తీసుకున్నారు.
మనకి శారీ కలర్స్ కూడా చాలా బాగుంటాయి వీటిలో. ప్రతి కలర్ కాంబినేషన్ కానీ ప్రతి డిజైన్ కూడా నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీ సజెషన్ అంటే మీ ఒపీనియన్ కూడా నాకు షేర్ చేయండి. షేర్ చేస్తే ఎందుకంటే నేను ఇంకా బెటర్గా తేవడానికి ట్రై చేస్తాను. మనకు ఒకవేళ వాట్సాప్లో రిప్లై ఇవ్వడానికి లేట్ అయినా కూడా, ఎందుకంటే షాప్లో రష్ అనేది ఉంటుంది, ఒకవేళ లేట్ అయినా కూడా నేను చూసుకొని రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుందండి.
యా, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తారు.
ఎలాంటి టెన్షన్ అనేది పడకండి, ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను.
కాస్ట్ ఎంత అన్నారు ఇది?
ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది madam.
Eight fifty rupees. Next చూద్దాం ఇంకా.
ఇప్పుడు చూపించబోయే వెరైటీ వచ్చేసి కూడా కంప్లీట్గా జార్జెట్ అండి. మొత్తం శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. శారీ మొత్తం వచ్చేసరికి ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. కంప్లీట్గా వాషబుల్ ఐటమ్.
ఓకే,
మనకి బార్డర్ స్టైల్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్లో వచ్చింది.
ఇలా చూడండి, ఇట్లా
శారీ అంతా కూడా ఫ్లోరల్ వస్తుంది ఇలా. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఫ్లవర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది వచ్చింది ఇలా.
ఇట్లా
పళ్ళు ఏంటంటే వీటికి కంటిన్యూషన్ పళ్ళు మేడం. అంటే కొంచెం లాంగ్ ఫ్రాక్స్కి అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, బాగుంటాయి ఇలాంటి ఫ్యాబ్రిక్స్. చాలా వరకు తక్కువ దొరుకుతాయి వెరైటీస్ అనేది. మన దగ్గర ఏంటంటే ఎక్కువ డైలీ యూస్ ఐటమ్ చాలా బాగుంటాయండి. పెట్టుబడులకి కానీ కొన్ని ఫ్యాన్సీ కూడా ఉంటాయి డిఫరెంట్గా మనకి, అంటే త్రీ ఫైవ్ వరకు ఉంటాయండి వెరైటీస్ వచ్చేసరికి మనకి. షాప్కి కూడా విజిట్ అవ్వండి. మనకి ఎలాంటి బ్రాంచెస్ కూడా లేవండి, only single shop Ushasri collection అండి.
Ushasri collections.
Ushasri collections
So రీసెంట్గా అయితే స్టార్ట్ చేస్తారు అండ్ బెస్ట్ అయితే ఇస్తారండి, అది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. బెస్ట్ ప్రైస్ కూడా. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
seven fifty rupees madam.
Seven fifty రూపీస్లో.
మనకి డైలీ అప్డేట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మన YouTube Link అనేది సార్ వాళ్ళు మన డిస్క్రిప్షన్ బాక్స్లో అనేది ఇస్తారు. ఉషశ్రీ కలెక్షన్స్ మన ఇన్స్టా పేజ్ కూడా ఉందండి. సో వెళ్ళి చూడండి, మనకి కంటిన్యూస్గా అప్డేట్ అనేది వస్తూ ఉంటాయి.
యా, ఇక కలెక్షన్ అయితే చూసారు కదా, ఇంకా చాలా ఉంటాయి మీరు స్టోర్కి విజిట్ చేస్తే కనుక. బెస్ట్ ప్రైస్లో, అఫోర్డబుల్ ప్రైస్లో కావాలి అనుకుంటే మాత్రం, మంచి డిజైన్స్ కావాలి అనుకుంటే ఉషశ్రీ కలెక్షన్స్కి వచ్చేసేయండి. ఇంకా మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి, అన్నీ కూడా క్లియర్గా చెప్పేసేస్తారు. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.